సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
డిప్యూటీ సీఎం హోదాలో మొదటిసారి తన నియోజకవర్గం పిఠాపురంలో pawan kalyan పర్యటిస్తున్నారు. తొలిసారి నియోజకవర్గానికి వచ్చిన పవన్ కు ఘన స్వాగతం లభించింది. పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చి స్వాగతం పలికారు. అనంతరం ఆయన పింఛను పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వయంగా పెన్షన్లు పంపిణీ చేసి లబ్ధిదారులతో మాట్లాడారు. మూడు రోజుల పాటు pawan kalyan పిఠాపురంలో ఉంటారు. ఎన్నికల సమయంలో పిఠాపురానికి హామీల వర్షం కురిపించారు. తాను గెలిచి కూటమి అధికారంలోకి వస్తే పిఠాపురం నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని, అదేవిధంగా ఇతర సమస్యలను కూడా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఇక ఎన్నికలో పవన్ భారీ మెజారిటీతో గెలుపొందారు. ఏకంగా డెబ్బై వేల మెజారిటీతో విజయం దక్కించుకున్నారు. కూటమి అధికారంలోకి వచ్చి ఆయన డిప్యూటీ సీఎంతో పాటు ఐదు శాఖలకు మంత్రి అయ్యారు. దీంతో ఇక్కడి ప్రజలు భారీ ఆశలే పెట్టుకున్నారు. మూడు రోజుల పర్యటనలో పిఠాపురం నియోజకవర్గ అధికారులతో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై pawan kalyan సమీక్షిస్తారు. పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పనపై ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి నిపుణుల నుంచి సలహాలు తీసుకుంటారు. అలాగే ప్రజల నుంచి వారి వ్యక్తిగత నియోజకవర్గ సమస్యలపైన దరఖాస్తులు తీసుకుంటారు. కీలక సమస్యలను క్షేత్రస్థాయిలో పర్యటించి పరిశీలిస్తారు. రేపు ఉదయం కాకినాడ కలెక్టర్ కార్యాలయంలో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు పంచాయతీ, అటవీశాఖ అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించనున్నారు. అనంతరం జనసేన ఎమ్మెల్యేలు, ఎంపీలతో సమావేశమవుతారు. జూలై మూడవ తేదీన ఉప్పాడ, యు కొత్తపల్లిలో పర్యటిస్తారు. అనంతరం టీడీపీ, బీజేపీ నేతలతోనూ పవన్ భేటీ అవుతారు. సాయంత్రం నాలుగు గంటలకు బహిరంగ సభలో పాల్గొంటారు. మరి ఈ పర్యటనలో హామీల అమలుపై ఏదైనా ప్రకటన చేస్తారా లేదా చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.